అన్ని మత గ్రంథములలో సువార్త రాయబడింది. అన్ని మత గ్రంథములలో రాయబడ్డ సువార్త ఏంటంటే, మానవ జాతికి రక్షకుడుగా పుట్టే ఆ మహానుభావుడు మరణించి లేస్తాడని. భూమి మీద గ్రంథముగా రాయబడ్డ మొట్టమొదటి పుస్తకం ఋగ్వేదం. ఋగ్వేదంలో ఋషులు రాశారు, కాలాత్మకుడగు ఇంద్రుని ప్రభావమును చూడండి, అతడు చచ్చిపోయి మళ్ళీ లేచాడు. అగ్ని స్వరూపుడు, విరాట్ స్వరూపుడు, తానే శబ్దమయ్యున్నవాడు, వాక్యమయ్యున్నవాడు, అగ్ని వలె పరిశుద్ధుడు, సూర్యుని వలె సకల దేశములకు వెలుగునిచ్చేవాడు. ఆయన భూలోకానికి మధ్య ప్రదేశంలో పుడతాడు అని శుక్ల యజుర్వేదం ఇరవై మూడవ అధ్యాయం యాభై.